చేసి నలుమూలలు చేసిన సోదర సోదరులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మిత్రులు లక్ష్మారెడ్డి గారు, టీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ జనరల్, రాజ్యసభలో మన ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు డాక్టర్ కేశవరావు గారు, మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యులు, లోక్సభలో మన నాయకులు గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ శివకుమార్ గారు, జడ్పీ చైర్మన్ గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలు, జడ్చర్ల నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చినటువంటి అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం రానే రాదని, కానే కాదని చాలామంది చాలా రకాలుగా ఉద్యమ సందర్భంలో మాటలు మాట్లాడినారు. అందరం కలిసి పట్టుబట్టి గట్టిగా కొట్లాడి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసినాం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఈరోజు సాధించుకోగలిగినాం. సాధించుకున్న తర్వాత నాలుగు సంవత్సరాలుగా ఏం జరుగుతున్నదో మీ అందరి కళ్ళ ముందే ఉన్నది, మీకు తెలియకుండా ఏ విషయం లేదు. పెండింగ్ ప్రాజెక్టులన్నీ పాలమూరు జిల్లాలో కంప్లీట్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ తొంభై శాతం కంప్లీట్ అయినాయి, ఇంకా కొంచెం కావాల్సి ఉన్నాయి. దాంతో పాలమూరు జిల్లాలో, పాత పాలమూరు జిల్లాలో ఎనిమిదిన్నర లక్షల ఎకరాలకు నీళ్లు పారించుకోగలుగుతున్నాం. పంటలు కోసుకుంటా ఉన్నాం. వలసలు మాయమైపోయి బొంబాయి బస్సులు బంద్ అయిపోయే పరిస్థితులు క్రమంగా నెలకొంటా ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నవాళ్ళు మాకు రేషన్ కార్డులు హైదరాబాద్లో అవసరం లేదు, మా ఊర్లో ఇవ్వండి అని చెప్పి ఇదే జిల్లాలో వనపర్తి, కొల్లాపూర్ ప్రాంతంలో కొంతమంది తిరిగి వచ్చి తమ గ్రామాలలో నివాసం ఉంటా ఉన్నారు.
ఖచ్చితంగా పాలమూరు కరువు తీరాలి. అందుకు మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు ఉద్యమ కాలం నుంచి నా వెన్నంటి ఉన్నవాడు, చాలా నిబద్ధత కలిగిన వాడు, ఒక పట్టుదల ఉన్నటువంటి వ్యక్తిగా పనిచేస్తూ ఉన్నారు. మనం కంటున్న కళ తెలంగాణ కావాలని ఒక కలగన్నాం, దాన్ని సాధించుకున్నాం. ఈరోజు మనం కంటున్న కళ కోటి ఎకరాల తెలంగాణ ఆకుపచ్చగా కనపడాలి, పంటలు పండాలి, కోటి ఎకరాలు. ఆ కోటి ఎకరాలలో పాలమూరు జిల్లాలోనే పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి కాబట్టి సుమారుగా పాత కొత్త అంతా కలిపి ఇరవై లక్షల ఎకరాలు సాగులోకి రావాలి. ఒక్క జడ్చర్ల నియోజకవర్గంలోనే లక్ష యాభై వేల ఎకరాల పైచిలకు సాగులోకి రావాలని చెప్పి లక్ష్మారెడ్డి గారు పట్టుబట్టి ఉద్దండాపూర్ దగ్గర రిజర్వాయర్ నిర్మాణం చేయిస్తూ ఉన్నారు. ఆ పనులు త్వరలోనే ప్రారంభం అవుతాయి. అది అయిపోయిందంటే అటు కల్వకుర్తి కావచ్చు, ఇటు జడ్చర్ల కావచ్చు, ఇంకా ఇతర నియోజకవర్గాలకు కూడా అటు నారాయణపేట, కొడంగల్, మహబూబ్నగర్ కావచ్చు, ఉద్దండాపూర్ రిజర్వాయర్ ద్వారా బ్రహ్మాండంగా నీళ్లు అందుతాయని నేను మనవి చేస్తా ఉన్నా. ఆంధ్ర వాళ్ళు ఇదే chandrababu naidu ఈ జిల్లాలో కొంతమందిని పోటీకి పెట్టినాడు. దయచేసి మహబూబ్నగర్ జిల్లా ప్రజలను, మహబూబ్నగర్ జిల్లా మేధావులను నేను ఒక మాట సూటిగా కోరుతా ఉన్నా. chandrababu naidu పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి, మిమ్మల్ని వదల బొమ్మాలి వదల అంటున్నాడు, వదిలిపెట్టడట. మరి దాన్ని ఎట్లా తరిమి కొట్టానో దయచేసి మీరే నిర్ణయం చేయాలి. నేనైతే ఒకసారి నా వంతుకు తరిమి కొట్టినా, ఇప్పుడు తరిమి కొట్టే బాధ్యత మాత్రం మీ మీద ఉన్నది, ప్రజల మీద నేను మనవి చేస్తా ఉన్నా. ఈ జిల్లాలో టీడీపీ అభ్యర్థి ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఏ ముఖం పెట్టుకొని పోటీ చేస్తూ ఉన్నారు? ఇదే జిల్లాకు నేను ఉద్యమ సందర్భంలో వచ్చినప్పుడు జయశంకర్ గారు నేను వచ్చినాం, అనేక సార్లు కళ్ళకు నీళ్లు తీసుకున్నాం. ఆ కరువు, ఆ బాధ. ఒకసారి నేను నవాబ్పేట నుంచి అటు నారాయణపేట నుంచి మహబూబ్నగర్ వస్తూ ఉంటే మధ్యలో కొంత అడవి దాటుతూ ఉంటే నేను ఒక మాట అన్న కారులో, చివరికి పాలమూరు జిల్లాలో అడవి కూడా బక్కబడ్డదా, చెట్లు కూడా బక్కగా అయిపోయినాయి, ఎంత దరిద్రం ఉంది అని చెప్పి బాధపడ్డాం. మక్తల్ ప్రాంతానికి పోతే కూడా బాధపడ్డాం. అనేక సార్లు కళ్ళలో నీళ్ళు తీసుకున్నాం. ఇదే chandrababu naidu తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నేను మహబూబ్నగర్ జిల్లా దత్తత తీసుకున్నాను మాట్లాడింది. ఆయన దత్తత టైంలో తొమ్మిది సంవత్సరాలు సరిపోదా? ఇవాళ మనం నాలుగేళ్ల కల్వకుర్తి కంప్లీట్ చేస్తలేమా? బీమా కంప్లీట్ చేయలేదా? నెట్టెంపాడు కంప్లీట్ చేయలేదా? ఎనిమిదిన్నర లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకోలేదా? కోయిల్ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయలేదా? చెరువులు నింపుకోలేమా? కొత్త ప్రాజెక్టు.